Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees అండి. రెండు ఛానల్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్కి కూడా వాట్సాప్ అనేది ఉంటుంది. కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయితే మాత్రం మేము ఏ నెంబర్కి మీరు పేమెంట్ చేయాలి అనేది చెప్తాము. ఓకేనా? ఇదైతే డీటెయిల్స్ అండి. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్యాక్ చేసిన ఫోటో మీకు పెడతాం కదా, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, ఒకసారి చూడండి. దానిపైన మేము ఒక డేట్ ఇస్తాము, పెన్తో రాసి ఉంటుంది. ఆ డేట్ నుంచి మీరు 5 వర్కింగ్ డేస్ కానీ పోస్టులు అయితే 10 వర్కింగ్ డేస్ కానీ కౌంట్ చేసుకోండి. ఓకే, కానీ పార్సల్ ఫోటోని మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. మాకు bulk messages and bulk photos videos అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఫోన్ హ్యాంగ్ అయిపోయి మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నాము. అందుకని అవి డిలీట్ చేస్తే కొంచెం మెమరీ అనేది వస్తుంది కాబట్టి మాకు కొంచెం మళ్ళీ ఫాస్ట్గా మేము రిప్లై ఇవ్వగలుగుతున్నాము. అందుకోసమని చాలా క్లియర్గా చెప్తున్నాను, సేవ్ చేసి పెట్టుకోండి. ఈ శారీస్ మీ అందరికీ తెలుసు, మహారాణి జార్జెట్. ఆల్రెడీ గ్రేప్ కలర్ మేము పెట్టేసాం, దాంట్లోనే ఇంకొక కలర్ అన్నమాట. సేమ్ డిజైన్, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్, నావీ బ్లూ కలర్ బేస్లో వచ్చింది. ఓకే, ఈ సారీ ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, అది చూపిస్తాను. కానీ బ్లౌజ్ మరి మ్యాచ్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ కట్టడం అయితే హడావిడిలో కట్టేశాను. ఇప్పుడు ఈ సారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ శారీ హైట్ ఎంత ఉంది అది చూపిస్తాను అండి. అలాగే బ్లౌజ్ కూడా చూపించేస్తాను. చూపించిన తర్వాత శారీలో డిజైన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హైట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది దాంట్లోంచి. హైట్ వచ్చేసి ఇంత ఉందండి, ఇక్కడ వరకు వచ్చింది హైట్, ఇక్కడ వరకు హైట్ వచ్చింది. ఓకే, దీనికి బ్లౌజ్ మాత్రం మనకి సపరేట్గా ఇచ్చారు. శారీలో కలర్ ఏదైతే ఉందో మెయిన్ కలర్, ఆ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది నావీ బ్లూ కలర్తో వచ్చింది. బ్లౌజ్లో కూడా మనకి లైన్స్ అనేది కంటిన్యూ చేశారు. నేను కట్టుకున్న శారీకి ఏమో అటాచ్ అయ్యి వచ్చింది, దీనికి మాత్రం ఇప్పుడు నేను మీకు శాంపిల్ది చూపించాను కదా, దానికి సపరేట్గా వచ్చింది. ఎలా అయినా రావచ్చు అనమాట. శారీలో 2 సైడ్స్ బోర్డర్ అనేది చూడండి, ఇక్కడ మల్టీ కలర్ కాంబినేషన్ లాగా కనిపిస్తుంది. ఇది సిల్వర్ అని గోల్డ్ అని సపరేట్గా చెప్పడానికి లేదు. ఇది 2 సైడ్స్ మనకి బోర్డర్ అనేది ఇలా ఉంటుంది, అంటే స్టెప్స్ పెట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది. టోటల్గా ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. మీ అందరికీ తెలుసు మహారాణి జార్జెట్ మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది, ఎందుకంటే మనం 1 ఇయర్ బ్యాకే పెట్టేసాం మనకి ఈ టైప్ ఆఫ్ వెరైటీ. ఎక్కువ మంది అడుగుతూనే ఉంటారు మహారాణి జార్జెట్ పెట్టండి అని. మీరు కమెంట్స్లో కూడా ఆన్ చేసి ఉంచాం కదా, ఆ కమెంట్స్లో కూడా చాలామంది చెప్తున్నారు మహారాణి జార్జెట్ పెట్టండి అని. దాంట్లో బాగా నచ్చిన శారీస్ని నేను బల్క్లో తీసుకుని వస్తున్నాను అనమాట. ఇవి కూడా మనకి 50 శారీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. కానీ మీరు ఏంటంటే ఫోటో పెట్టిన తర్వాత ఈ శారీ అవైలబుల్ ఉందా అని అడగకుండా ఉంటే పే చేస్తాము అని చెప్పారనుకోండి, మీ పేరు మీద మేము వెంటనే పక్కకు పెట్టేసి మీకు పే చేయండి అని చెప్తాం. ఏ నెంబర్కి పే చేయాలో కూడా నంబర్ ఇస్తాం, అదే నెంబర్కి మాత్రమే పే చేయండి. ఇక్కడ లాస్ట్లో ఉన్న 56 నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి అసలు పే చేయొద్దు. దానికి అకౌంట్ డీటెయిల్స్ మేము యాడ్ చేయలేదండి. అంటే ఆ ఫోన్ నెంబర్ ఏ బ్యాంక్కి కూడా లేదు. కాకపోతే మీకు వెళ్తుంది కదా అని అంటారు కదా, అంటే లాస్ట్ టైం మీరు పంపించుంటారు కదా అండి, దానికే మీరు కొట్టేస్తున్నారు కాబట్టి అది మాకు వస్తుంది, కానీ మాకు ట్రాన్సాక్షన్స్లో చూపించట్లేదు అనమాట. మళ్ళీ దీని ఒక్క దానికోసం మేము బ్యాంక్కి వెళ్ళి ఆ టైంలో ఆ అమౌంట్ వచ్చిందా లేదా అని అడిగితే కానీ వాళ్ళు మాకు ఆ డీటెయిల్స్ రావు. కాబట్టి మీరు ఆ నెంబర్కి చేయొద్దు. First number and second number ఉంది కదా, ఆ నెంబర్స్లో మేము ఒక నెంబర్ ఇస్తాం, మేమే ఇస్తాం మీకు, ఆ నెంబర్కి మాత్రమే చేయండి. శారీ కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, ఫాలింగ్ ఫ్యాబ్రిక్. ఎప్పుడు మనం Akira georgette and Vennela georgette మాత్రమే చూస్తున్నాం కదా, ఇది కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. ఎక్కడికైనా చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు కానీ, ఆఫీస్ పర్పస్ కానీ రకరకాలుగా కట్టుకోవాలి అంటే ఇది ఒక వెరైటీ తీసుకోండి మీరు తప్పకుండా. ఓకే, పళ్ళులో కూడా మనకి ఈ టైప్లో ఇలా వచ్చిందనమాట. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీరు తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే సిస్టర్స్, మీరు అడ్రస్ పెట్టేటప్పుడు క్లియర్గా ఫుల్గా వచ్చిందా లేదా అడ్రస్ అని చూసుకుని మీరు పెట్టండి. చాలామంది నేమ్ ఇవ్వట్లేదు, నేమ్ ఇస్తే పిన్ కోడ్ ఇవ్వట్లేదు, పిన్ కోడ్ ఇస్తే డోర్ నెంబర్ ఇవ్వట్లేదు, ఇలా మిస్ చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే దానికోసం అని చెప్పేసి అది ఇవ్వలేదని మేము పక్కన పెట్టేయాల్సి వస్తుంది. పక్కన పెట్టి ఎప్పుడో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా దాని దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. సో ప్యాక్ చేయడం లేట్ అయిపోతుంది. అలా కాకుండా మీరు క్లియర్గా ఇచ్చారనుకోండి బాగుంటుంది. ఇన్ కేస్ మీ ఏరియాకి పోస్టల్ సర్వీస్ మాత్రమే ఉంది, డిటీడీసీ లేదు అనుకోండి, ప్రతి ఆర్డర్లో కూడా, అంటే లాస్ట్ టైం మేము చెప్పాం కదా పంపించేస్తారు అని అనుకోకుండా ప్రతి ఆర్డర్లో కూడా చక్కగా మీరు చెప్పారనుకోండి పోస్టల్కి పంపించండి అని, మీ పేమెంట్ చేసిన తర్వాత మీ పేమెంట్ రాసుకునేటప్పుడు వెంటనే వాళ్ళు పక్కన పోస్టల్ అని రాసేసుకుంటారు. మాకు కూడా గుర్తుంటుంది, అలాగే మీకు కూడా మళ్ళీ అడిగే అవసరం లేకుండా పోస్టల్ సర్వీస్ అయితే మేము చేసేస్తాం. Okay, love you all, thank you.